హాయ్ ఫ్రెండ్స్, నేను ఏం చేస్తున్నానని చూస్తున్నారా? రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, రాఖీలు తెచ్చాను మా షాప్లోకి అమ్మడం కోసమని. Murthy sir నాకు సపోర్ట్ చేశారు, రాఖీలు కొనేసి ఇచ్చారు మా షాప్లో అమ్ముకోమని. చాలా చాలా thank you Murthy sir, thank you so much. Big support చేశారు నాకైతే రాఖీ పౌర్ణమికి, thank you. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. కమాన్ చూపిస్తానని రండి, చూపించు. ఇదిగో రాఖీ ఎలా ఉంది, బాగుందా రాఖీలు? ఇదొక మోడల్ రాఖీలు. సో ఇదంతా నేను ఏం చేస్తానంటే కింద పెడతాను, కింద పెట్టి చూపిస్తే బాగుంటుంది కదా, అందుకోసమని చాపేసి మరీ చూపిస్తాను. సో ఓకే, ఇదొక రకము. దా ఎలా ఉంది రాఖీ మోడల్ కూడా బాగుంది, నాకు నచ్చింది. కూర్చో. ఇంకొక మోడల్ రాఖీ. తొలైతే నేను అంటే తాడు లాంటి రాఖీలు తెచ్చాను, నాకు అవి నచ్చలేదు. కానీ ఈసారి పువ్వుల రాఖీలు తెచ్చాను. మా ఏరియాలో అందరూ పువ్వుల రాఖీలు కట్టాలి, చాలా సంవత్సరాలు అవుతుంది ఈ రాఖీలు కట్టి వాళ్ళు. సో వాళ్ళ కోసం నేను తెచ్చాను. మా షాప్ వచ్చేసి ఉంగరాడమెట్ట దగ్గర ఉంది. మాది నాయిరాల వలస విలేజ్, రాజాం పాలకొండ మధ్యలో ఉంది ఉంగరాడమెట్ట. సో మా షాప్ దగ్గరకు వచ్చేసి రాఖీలు కొనుక్కొని వెళ్ళండి, ఓకేనా? ఇది చూడండి, చిన్నది పువ్వుల రాఖీలు, చాలా అంటే చాలా బాగుంది. మీ అందరికీ చూపిస్తాను అన్ని రాఖీలు, అన్ని రాఖీలు చూపిస్తాను, ఓకేనా? రకానికి ఒకటి రకానికి ఒకటి డిజైనింగ్ వేరు వేరే డిజైనింగ్ తీసిన. ఒక్కొక్క రకము ఒక్కొక్కటి. ఇది పువ్వుకి తగిలేసింది ఇది. సో ఇది పువ్వుకు తగిలేసింది, అయినా పర్వాలేదు చూపిస్తాను. నెమలి నెమలి అది ఇటువైపు నాకు కొంచెం
హ్మ్.
ఇదొక రకము, అదిగోండి మళ్ళీ ఇది అది సేమ్ అనుకుంటాను, ఇది అది సేమ్.
హ్మ్.
ఓకే, ఇంకొకటి చిన్నప్పుడు చిన్నప్పుడు నేను ఇదే రాఖీలు తమ్ముడు వాళ్ళకి కట్టేదాన్ని. నాకైతే అన్నయ్యలు తమ్ముళ్ళు ఎవరు లేరు, కానీ మీరు అందరూ నాకు అన్నయ్య తమ్ముళ్ళే. సో అందరూ బాగుండాలి, మా బ్రదర్స్ అండ్ సిస్టర్ బ్రదర్స్ అందరూ బాగుండాలి, ఓకేనా? అబ్బా, ఈ రాఖీలు అయితే చిన్నపిల్లల చేతులు నిండా ఉంటాయండి ఈ రాఖీలు, నాకు చాలా ఇష్టము. సో అన్నయ్యలు తమ్ముళ్ళు రాఖీ రెడీగా ఉండండి. వావ్, ఇదొక మోడల్ రాఖీ, ఇదొక రాఖీ. నచ్చాయా? ఇంకో మోడల్ కూడా రాఖీలు ఉన్నాయి. రాఖీ చాలా బాగున్నాయి. రాఖీ పౌర్ణమి. సో నాకైతే ఇదైతే చాలా అంటే చాలా నచ్చేసింది. చూడు ఎంత బాగుంది, బాగుంది కదా. ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. మరి జోబీ నిండా డబ్బులు దాచుకోండి జోబీలో. ఫోన్పే గూగుల్ పే అయితే మీ అక్కలు చెల్లెళ్ళు స్కానర్ పట్టుకొని రెడీగా ఉంటారు. ఆ పని చేయొద్దు, జోబీలోనే చిల్లర డబ్బులు వేసుకోండి. మీరు ఎప్పుడు బాగుండాలి, బ్రదర్స్ ఎప్పుడు బాగుండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. సో అయిపోయింది.
హ్మ్.
రాఖీస్ అమ్మ ఇప్పుడు కట్ చేసి చిన్నకి.